అంటే ఉచిత విద్యుత్ ఒకసారి పథకం పెట్టాక తీసేయలేరు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్.
రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చింది నడుస్తూనే ఉంది. దానికి ఏడాదికి 700-800 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
దాన్ని తగ్గించుకోవడానికి ఆ కరెంటుని తక్కువకి కొనే కాన్సెప్ట్.
హ్మ్.
ఎందుకని ఇప్పుడు ఉచిత విద్యుత్ చంద్రబాబు గారి ఇంట్లో నుంచి డబ్బులు ఇవ్వట్లా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో నుంచి డబ్బులు ఇవ్వట్లా, కేసీఆర్ గారి ఇంట్లో నుంచి డబ్బులు ఇవ్వాలా, రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో నుంచి డబ్బులు ఇవ్వాలా, లేదా ప్రభుత్వపు పన్నుల ఆదాయంలో నుంచి కూడా ఇవ్వట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉచిత విద్యుత్ వాళ్ళకి ఇప్పించి ఆ ఉచిత విద్యుత్ భారాన్ని మన నుండి వసూలు చేస్తున్నాయి ప్రభుత్వాలు.
హ్మ్.
మనం కడుతున్నాం ఇప్పుడు రైతుకు ఉచిత విద్యుత్ డబ్బులు.
హ్మ్.
ఆ డబ్బులే డిస్కమ్లు అప్పు చేస్తాయి, మన చేత కట్టిస్తాయి.
హ్మ్.
ఆ అదేది సర్దుబాటు ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, పాత బకాయి కొత్త బకాయి అని మన దగ్గర నుంచి దోచుకుంటోంది.
హ్మ్.
అట్లాగే ఆ ఉచిత కరెంటు భారం తగ్గించడానికి గాను ఈ సెకీ ఒప్పందం 5 రూపాయలకు, 7 రూపాయలకి, 9 రూపాయలకు కూడా కొన్నారు కదా ఇదివరకు.
హ్మ్. హ్మ్.
అంతంత పెట్టి కొని ఉచితంగా విద్యుత్ ఇస్తే ఎక్కడ కడతారు?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు సంకనాగిపోతే జనాలు అన్యాయం అయిపోతారు, మిగతా వాళ్ళ మీద భారీ భారాలు పడతాయి.
హ్మ్.
దానికి 2 రూపాయల 49 పైసలకు కరెంట్ వస్తుంటే తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని నానా పెంట చేసి వదిలిపెట్టారు. రోజు దాని మీద విష ప్రచారం చేశారు.
హ్మ్.
ఈవెన్ ఈ ప్రభుత్వం వచ్చాక కూడా రివ్యూ అంటూ ఇదే చంద్రబాబు గారు విపరీతమైన ఉపన్యాసాలు ఇచ్చారు.
హ్మ్.
దాన్ని ఫైనల్గా ఏమన్నారు, పవర్లోకి వచ్చాక అంతకంటే తక్కువకి ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమన్నా తీసుకున్నారు 2 రూపాయల 49 పైసలు కరెంట్ తీసుకుంటే తర్వాత ఎంతకు తీసుకోవాలా? తర్వాత కాంట్రాక్ట్లు సోలార్ విండే నేను చెప్పేది, వేరేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రత్యామ్నాయ విధానంలోనే 2 రూపాయలు 20 పైసలు తీసుకోవాలి, రూపాయి నరక తీసుకోవాలి. ఒకప్పుడు సోలార్ పవర్ 9 రూపాయలు 10 రూపాయలు ఉండేది.
హ్మ్. హ్మ్.
మామూలు పవర్ 7 రూపాయలకి దొరికేది బొగ్గుది.
హ్మ్.
అలాంటి స్టేజ్ నుంచి సోలార్ పవర్ 2 రూపాయల 49 పైసల దగ్గరకు.